హలో అండి. సో ఇంట్లో ఉన్న లేడీస్ అందరికీ ప్రతి ఒక్కరికి ఒక కోరిక ఉంటుంది. ఏంటి అంటే మనం కూడా సొంతంగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి. సో ఎట్ ఏ టైం బిజినెస్తో పాటు మన ఇంట్లో ఫ్యామిలీ పిల్లల్ని కూడా చూసుకోవాలి. మరి ఎలాంటి బిజినెస్ స్టార్ట్ చేయాలి, పెట్టుబడి ఎంత అవుతుంది, ఇవన్నీ ఆలోచించి ఒక డీలమాలో పడి వెనక్కి అయితే తగ్గిపోతుంటారు. సో మీరు వెనక్కి తగ్గాల్సిన అవసరమే లేదండి. ఎందుకంటే నేను మీ అందరి కోసం బెస్ట్ బిజినెస్ ఐడియా అయితే తీసుకొచ్చేస్తున్నాను. ఏంటంటే హ్యాపీగా ఇంట్లో ఉండే మీరు ఎటువంటి రిస్క్ లేకుండా, టెన్షన్ లేకుండా బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు. ఎలా అనుకుంటున్నారా? I.K. TEXTILESలో మీకు జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్కి అందించే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుందండి మన సికింద్రాబాద్లో. ఇక్కడ మీకు కంప్లీట్గా చూస్తున్నారు కదా, స్టార్టింగ్ అయితే మీకు 200 నుంచి స్టార్ట్ అయిపోయి 5000 వరకు శారీస్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. హ్యాపీగా మీరు మీ ఇంట్లో పిల్లల్ని చూసుకోవచ్చు, మీ వారిని చూసుకోవచ్చు, బిజినెస్ కూడా రన్ చేసుకోవచ్చు. నెలకు కూడా మన పర్సనల్గా ఎంతో కొంత ఇన్కమ్ కూడా సంపాదించుకోవచ్చు అండి. మరి ఇట్లాంటి కలెక్షన్స్ మీరు కనుక కావాలి అనుకుంటే ఇంకా నుంచి మన I.K. TEXTILES Insta పేజ్ని ఫాలో చేయండి.